అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Thodu ఛానల్కి స్వాగతం. సంక్రాంతి అయిపోయిన తర్వాత కనుమ వస్తుంది. కనుమ అయిపోయిన తర్వాత మూడు రోజులండి మా ఊర్లో ఏటి పండుగ జరుగుతుంది. చుట్టుపక్కల వాళ్ళందరూ, ఈ ఊరు మొత్తం చుట్టుపక్కల ఉన్న పల్లెటూరు అందరూ వచ్చేసి ఎంతో కోలాహలంగా చేసుకుంటుంటారు. ఎందుకంటే స్వర్ణముఖి ఒడ్డునే ఉంది, ఒడ్డునే చేస్తారు. స్వర్ణముఖి అవతల పక్కేమో శివాలయం, యువతల స్వర్ణముఖి నదికి అవతల పక్కనేమో ఇది వెంకటేశ్వర స్వామి గుడి అండి. ఎంతో బాగుంటుంది. టీటీడీ వాళ్ళు ఆధ్వర్యంలో కట్టారు. చాలా బాగుంటుందండి. విగ్రహం కూడా తిరుమలలో ఉన్న విగ్రహం లాగే ఉంటుంది, అంత బాగుంటుంది. చాలా పెద్ద గుడి. ఎందుకంటే చుట్టూ ఇసుక ఇసుక తిన్నెలు, స్వర్ణముఖి నది ఒడ్డున ఉంది కాబట్టి చాలా అందంగా చెట్లతోటి చాలా బాగుంటుంది. తర్వాత ఈ ఏటి పండగ ఇప్పటిది కాదండి, ఎప్పటి నుంచో వస్తుందంట. చాలా తరతరాల నుంచి వస్తుంది ఏటి పండగ. అందరూ కూడా చుట్టుపక్కల బా ఊర్ల వాళ్ళు, బంధువులు అందరూ వస్తారు. వచ్చేది చుట్టాలు అందరూ కలిసి సంతోషంగా కష్ట సుఖాలు చెప్పుకుంటూ అన్నీ వాళ్ళ ఇంట్లో వండుకున్న పిండి వంటలు, ప్రసాదాలు అన్నీ చేసుకొని ఆడకొచ్చి కూర్చొని ప్రశాంతంగా తినేసి గౌరీదేవి నిమజ్జనం చేస్తారండి. గో గొబ్బెమ్మల్ని నిమజ్జనం చేస్తారు, గోమాతలకి పూజలు చేస్తారు. చాలా బాగుంటుందండి, అసలు చూడాల్సింది. నేను ఇదంతా నేను చూపిస్తాను మీకు, తర్వాత ఇదంతా చూపిస్తా. చాలా బాగుంటుందండి. పిల్లలు ఆడుకునేదానికి ఎన్నో ఆట వస్తువులు ఎన్నో అమ్ముతుంటారు. తర్వాత చాలా ఆడుకునేదానికి చాలా వచ్చాయన్నమాట గేమ్స్ అలాంటివి. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు అందరు కూడా చూడండి. మా ఊరి గురించి చెప్తున్నా, ఎందుకంటే ఇదేమి నేను పుట్టి పెరిగిన ఊరేం కాదండి. మేము కూడా ఉద్యోగరీత్యా ముప్పై సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి. అందరితోటి మేము అంతా బాగుంటాము, రాజకీయ పరంగా బాగుంటాము, చుట్టూ అందరూ కూడా కలిసిమెలిసి ఉంటామండి. ఒక బంధువులు మాదిరిగా ఉంటాము. చాలా ఆదరిస్తారు మమ్మల్ని. చాలా మంచి వాళ్ళండి మా ఊరోళ్ళు కూడా, చాలా మంచి వాళ్ళు. ఇక్కడ ఆ మోసాలు అలాంటివి కూడా ఉండవు, చాలా తక్కువ అండి, అసలు అలాంటివి జరగవు. అందరూ ప్రతి ఒక్కళ్ళు హెల్పింగ్ నేచర్ అండి. ఎవరైనా సరే అడ్రస్ తీసుకొస్తే అంత ఇదిగా తీసుకెళ్ళి చూపించే అంత మంచి మనుషులండి ఇక్కడ, ఆ విధంగా ఉంటారు.
చాలా నాకు ఇష్టమైన ఊరు ఇది. మన పక్కోళ్ళు ఏదన్నా అవుతుంటే మనకెందుకులే అనే అనే వాళ్ళు ఉన్నారు. కానీ పక్క వాళ్ళు ఏదన్నా బాధపడుతుంటే తట్టుకోలేని వాళ్ళు కూడా ఉన్నారండి ఎంతోమంది. అసలు ఆ విధంగా హెల్పింగ్ నేచర్ ఎక్కువ మా ఊర్లోను. చాలా మీరందరూ ఇవన్నీ పిక్స్ చూపిస్తాను చూడండి.
చూశారు కదండి, చాలా బాగున్నాయి కదా ఫొటోస్ అన్నీ చూశారు కదా, చాలా బాగున్నాయి కదా. అవునండి, చాలా బాగుంటాయి, చూడాలండి, చూడాల్సినవి. సరేనండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్.